యాక్టింగ్తో పాటు యాటిట్యూడ్ యాక్టర్స్ నుంచి ఇప్పటి జనరేషన్ కోరుకునేది ఇదే. దీనికి 100కు 100% పూర్తిగా న్యాయం చేస్తున్న ఏకైక బాలీవుడ్ యాక్టర్ ranveer singh. తన విచిత్రమైన మేనరిజంతో, నటనతో, వేరియేషన్స్తో అతని ఫ్యాన్స్లో, ముఖ్యంగా సోషల్ మీడియాలో నిత్యం హాట్ టాపిక్గా మారుతుంటాడు రణ్వీర్. ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి కొడుకు, అది కూడా సినిమా ఫీల్డ్కు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి బాలీవుడ్లో స్టార్ యాక్టర్ అవుతాడని ఎవ్వరూ ఊహించి ఉండరు. కానీ రణ్వీర్ అయ్యాడు. అసలు రణ్వీర్ బాలీవుడ్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చాడో, దీపికా పదుకొనే కంటే ముందు ఎవరితో ప్రేమాయణం నడిపాడో, ఇలా అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మరి బాలీవుడ్ కా తేడా సింగ్ లైఫ్ స్టోరీ తెలుసుకుందామా? ranveer singh భావనాని 1985 జూలై 6న ముంబైలోని బాంద్రాలో పుట్టాడు. ఈయన తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి జగ్నీత్ సింగ్ భావనాని. సో డబ్బుకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడు రణ్వీర్ ఎంత చలాకీగా అల్లరి చల్లరగా ఉన్నాడో అంతకంటే డబులుండేవాడు చిన్నప్పుడు. తన తోటి వాళ్లను ఆట పట్టించడంలో ముందుండేవాడు. ఇక తన 10th క్లాస్కు వచ్చే టైంకి పేరు పొడుగ్గా ఉందనే ఉద్దేశంతో భావనాన్ని తీసేసి కేవలం ranveer singh అని మాత్రమే రాసుకునేవాడు. దీని గురించి ఇంట్లో చాలా పెద్ద గొడవే జరిగింది. ఇంటి పేరుని, గుర్తింపుని వదిలేసుకున్నావా అని ఇంట్లో వాళ్ళు తిట్టడం మొదలుపెట్టారు. కానీ రణ్వీర్ నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు. నా సొంత గుర్తింపుతో మిమ్మల్ని కూడా పాపులర్ చేస్తా అని చెప్పేవాడట. కానీ ఇంట్లో వాళ్ళకి రణ్వీర్ మీద అస్సలు నమ్మకం ఉండేది కాదు. ఎందుకంటే అల్లరిగా తిరుగుతూ ఉండేవాడు. దీంతో ఎక్కడ చెడ్డ పేరు తీసుకుని వస్తాడా అని భయపడేవారు. ఇండియాలో ఉంటే ఎక్కడ చెడిపోతాడోనని భయపడి రణ్వీర్ని అమెరికా పంపించేశారు. అక్కడ ఇండియానా యూనివర్సిటీలో BA copy రైటింగ్లో చేరాడు. అలాగే తన ఫ్రెండ్స్తో కలిసి నటనకు సంబంధించిన తరగతులకు కూడా హాజరయ్యాడు. తన కోర్స్ కంప్లీట్ అయ్యాక ఇండియాకు వచ్చేశాడు. ఇదిలా ఉండగా తన తండ్రి సంపాదన మీద ఆధారపడకూడదని డిసైడ్ అయ్యాడు రణ్వీర్. దీంతో స్థానికంగా కాపీ రైటర్గా కెరీర్ మొదలుపెట్టాడు. ఇంకా అక్కడ మ్యాగజైన్లపై వచ్చే మోడల్స్ ని చూసి తాను కూడా మోడలింగ్ వైపు వెళ్లాలని అనుకున్నాడు. అలా అప్పటి నుంచే అందరికంటే విచిత్రంగా కనిపించాలని తన బట్టలను కాస్త స్పెషల్గానే డిజైన్ చేసుకునేవాడు. దీంతో స్థానికంగా ఉండే చిన్న చిన్న మ్యాగజైన్స్లోనూ పేపర్స్లోనూ రణ్వీర్ ఫోటోలను పబ్లిష్ చేసేవారు. ఇంకా అందరూ రణ్వీర్ని బాలీవుడ్ హీరోలా ఉన్నావు, నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదంటూ అనడంతో రణ్వీర్లో కూడా ఆశలు మొదలయ్యాయి. ఇదిలా ఉండగా యష్రాజ్ ఫిల్మ్స్ తాము నిర్వహిస్తున్న బ్యాండ్ బాజా భారత్ సినిమా కోసం నటీనటుల ఎంపిక జరుగుతుందని తెలిసి అందులో పాల్గొన్నాడు. అందులో ఇతనికి అవకాశం వచ్చింది. ఇక 2010లో విడుదలైన మూవీ రణ్వీర్కు మంచి బ్రేక్ ఇచ్చింది. అయితే ఎక్స్రేటెడ్ అనే అడల్ట్ మ్యాగజైన్ను తెగ ఇష్టపడేవాడు రణ్వీర్. అవకాశాల కోసం తొలి నాళ్లలో బాగానే కష్టపడ్డాడు.
అయితే స్టార్టింగ్లోనే 3 పెద్ద సినిమాల అవకాశాలు వచ్చాయి. కానీ బ్యాండ్ బాజా భారత్ కోసం ఇచ్చిన కమిట్మెంట్కు కట్టుబడి వాటిని వదిలేసుకున్నాడు. అందుకే మంచి హిట్ వచ్చిందని అంటారు అందరూ. కెరీర్ మొదట్లో రణ్వీర్ది చొచ్చురా యాక్టింగ్ అని ముద్ర పడిపోయింది. కానీ తనలోని వేరియేషన్ను క్రమంగా బయటపెడుతూ అలరిస్తూ వచ్చాడు. 2015లో వచ్చిన దిల్ ధడక్నే దో రణ్వీర్ నటనకు తొలిగా ప్రశంసలు దక్కేలా చేసింది. గొలియాన్కి రాస్లీలా రామ్లీలాలోని అతని నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ నటనను మెచ్చి బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ రణ్వీర్ ను పొగుడుతూ తన స్వహస్తాలతో రాసిన లేఖను పంపాడు. ఇక బాజీరావు మస్తానీలో నటనకు బెస్ట్ యాక్టర్ ఫిల్మ్ఫేర్ అందుకున్న రణ్వీర్ పద్మావతిలో అల్లావుద్దీన్ ఖిల్జీ రోల్తో క్రూరత్వాన్ని పండించి అందరినీ మెప్పించాడు. ఇక సింబా, గల్లీ బాయ్ సక్సెస్ ల తర్వాత 83 లాంటి బయోగ్రాఫికల్ స్పోర్ట్స్ డ్రామా ద్వారా తన నటనలో వేరియేషన్స్ చూపించాడు రణ్వీర్. కెరీర్ లో బయట క్రేజీగా కనపడే రణ్వీర్ ఫ్యామిలీ విషయంలో మాత్రం బాధ్యతగా ఉండేవాడు. పేరెంట్స్, అక్క మధ్య అల్లరిగా పెరిగిన రణ్వీర్ ఎఫైర్ల విషయంలోనూ ఓపెన్ గానే ఉండేవాడు. కాలేజీ రోజుల్లో అమ్మాయిల వెంటపడి చిల్లరగా వ్యవహరించానని ఓపెన్ గానే ఇంటర్వ్యూలలో ఒప్పుకున్నాడు రణ్వీర్. అయితే సినిమాల్లోకి అడుగుపెట్టాక హేమామాలిని చిన్న కూతురు అహానాతో మొదట డేటింగ్ చేశాడు. ఆ తర్వాత దీపికా పదుకొనితో ప్రేమాయణం మొదలైంది. ఇక ranveer singh కంటే ముందు దీపికా పలువురిని ప్రేమించింది. అందరితోనూ బ్రేకప్లు అయ్యాయి. ఆ బాధను తట్టుకోలేక ఒకానొక టైంలో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నానని తనే స్వయంగా చెప్పింది. అయితే 2013లో ranveer singh దీపికా పదుకొనే జంటగా రామ్ లీలా సినిమాలో నటించారు. సంజయ్ లీలా బన్సాలి దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా గుజరాత్లో జరిగే రామ్ లీలా పండుగ నేపథ్యంలో రొమాంటిక్ డ్రామాగా రూపొందింది. ఇక రణ్వీర్ రామ్ పాత్రలో, దీపిక లీలా పాత్రలో నటించి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అయితే ఈ సినిమా షూటింగ్ టైంలోనే తమ మధ్య ప్రేమ పుట్టిందని ranveer singh చెప్పాడు. అలా 6 ఏళ్ల ప్రేమలో ఉన్న ఈ జంట 2018లో పెళ్లి చేసుకున్నారు. అయితే 2024లో ranveer singh ఇన్స్టాగ్రామ్ అకౌంట్ చూసిన జనాలకు ఒక పెద్ద షాక్ తగిలింది. ఆయన అకౌంట్లో ఒక్కటంటే ఒక్క పెళ్లి ఫోటో కూడా లేదు. దీపికాతో లాస్ట్ ఇయర్ దిగిన ఫోటోలు ఉన్నాయి, కానీ పెళ్లి ఫోటోలు మాత్రం లేవు. అవి మాయం కావడంతో ఏదో జరుగుతుందని, ఇద్దరి మధ్య గొడవలొచ్చాయని, ఇక త్వరలో విడాకులు తీసుకోవడమే మిగిలి ఉంటుందని పుకార్లు షికార్లు చేశాయి. ముందు పెళ్లి ఫోటోను ఇన్స్టాగ్రామ్ నుంచి డిలీట్ చేసి ఆ తర్వాత విడాకులు తీసుకున్న జంటలు కొన్ని ఉండడంతో బాలీవుడ్ జనాలు కొందరిలోనూ అనుమానాలు మొదలయ్యాయి. ఇక ranveer singh దీపికా పదుకొనే మధ్య గొడవలు లేవని, అంతా సభ్యంగానే ఉందని వాళ్ళిద్దరు సన్నిహితుల ద్వారా బాలీవుడ్ జనాలకు తెలిసింది. అసలు మ్యాటర్ ఏంటంటే 2023కు ముందు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో చేసిన పోస్టులను రణ్వీర్ ఆర్చీవ్ చేశారు. అందువల్ల అవి ఏమీ కనిపించవు. గతంలో దీపికా పదుకొనే సైతం ఓసారి ఈ విధంగా చేశారు. అయితే ఇటువంటి అనుమానాలు రావడంతో ఆమె తర్వాత అన్ని పోస్టులను ఇన్స్టాలో ఉంచారు. ఇక ఈ క్యూట్ కపుల్కి ఓ పాప కూడా పుట్టింది. ఇక ఎప్పుడు ఏదో ఒక విషయంపై సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండే రణ్వీర్ ఈ మధ్య ఎక్కువగా కాంట్రవర్సీలతోనే ఉంటున్నాడు. ముఖ్యంగా న్యూడ్ ఫోటో షూట్ చేసి నిజంగా అడల్ట్ హీరో అనిపించుకోవడానికి ట్రై చేస్తున్నాడా అనేలా చేశాడు. దీంతో కరణ్ జోహార్ రణ్వీర్ గురించి చేసిన కామెంట్స్ నిజమే అని ఓ చర్చ జరిగింది. రణ్వీర్ తొలి మూవీ బ్యాండ్ బాజా భారత్ మూవీ టైంలో కరణ్ జోహార్ రణ్వీర్ని చూశారు. ఎస్టార్ స్టూడియో దగ్గర తొలిసారి చూసి వీడేం హీరో అనుకున్నాడట. ఇక ఈ సినిమా పోస్టర్ చూసి వీడు హీరో అయితే ఈ సినిమా ఎవడు చూస్తాడు అనుకున్నాడట. అంతేకాదు, నిర్మాత ఆదిత్య చోప్రాతో ఈ విషయంపై చర్చించాడంట కూడా. అయితే బలవంతంగా ఆ సినిమా చూశాక తన అభిప్రాయం మార్చుకున్నాడని, రణ్వీర్ విషయంలో మూర్ఖంగా ఆలోచించాననే విషయం అప్పుడు అర్థమైందని కాఫీ విత్ కరణ్ కార్యక్రమంలో గుర్తు చేసుకున్నాడు కరణ్. ఇప్పుడు అదే కరణ్ డైరెక్షన్లో కొత్తగా రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ ప్రాజెక్టును చేశాడు రణ్వీర్. ఇక రీసెంట్ గా రణ్వీర్ కాంతారా 2 పైన పంజుర్లి దేవతపై చేసిన కామెంట్స్ కాస్త కాంట్రవర్సీగా మారాయి. కర్ణాటకలో అందరూ రణ్వీర్ పై కోపం పెంచేసుకున్నారు. క్షమాపణలు చెప్పకపోతే తన సినిమాలు బ్యాన్ చేస్తామని వార్నింగులు కూడా ఇచ్చాడు. మత విశ్వాసాలకు సంబంధించిన విషయం కావడంతో రణ్వీర్ దిగొచ్చాడు. సారీ చెప్తూ పెద్ద నోట్ని రిలీజ్ చేశాడు. అయితే ఈ కామెంట్స్ రణ్వీర్ దురంధర్ సినిమాపై ఎఫెక్ట్ చూపిస్తాయని అందరూ అనుకున్నారు. పైగా ఈ సినిమా డ్యూరేషన్ కూడా 3.5 గంటలు కూడా ఉండడంతో అంత డ్యూరేషన్ సినిమాలు ఆడవన్న ప్రచారం కూడా మొదలైంది. కానీ బాలీవుడ్ దురంధర్ దుమ్ము రేపుతోంది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లతో దూసుకెళ్తోంది. పాకిస్తాన్ రాజకీయాలు, గ్యాంగ్ వార్, ఇండియన్ స్పై ఏజెంట్ల పాత్ర బ్యాక్ డ్రాప్ గా నిజ జీవితం సంఘటనల ఆధారంగా నిర్మించిన ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఇదిలా ఉంటే దీనిపై అటు పాకిస్తాన్, ఇటు ఇండియాలో కూడా చర్చ నడుస్తోంది. పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్ రాజధాని, పాక్ ఆర్థిక కేంద్రమైన కరాచీలో ల్యారీ మాఫియా, టెర్రరిజం వంటి సినిమాలలో కనిపిస్తుంటాయి. ఇండియన్ ఏజెంట్లు శత్రు దేశాల్లో ఎలా చేస్తుంటారనే విషయాలను కూడా ఈ సినిమాలో చూపించారు. కేవలం 7 రోజుల్లోనే ఈ సినిమా 27 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఇండియాలో బ్లాక్ బస్టర్ అయిన ధురంధర్ సినిమాను కొన్ని దేశాలు బ్యాన్ చేశాయి. కానీ దానికి కారణం ఈ సినిమాలో పాకిస్తాన్కి వ్యతిరేకంగా కొన్ని సన్నివేశాలు ఉండటమే. ఈ సినిమాను బ్యాన్ చేసిన దేశాల్లో Oman, Bahrain, UAE, Kuwait, Saudi, Qatar దేశాలు ఉన్నాయి. నిజానికి ఈ దేశాలు బాలీవుడ్ సినిమాలు చాలా పెద్దగా మార్కెట్ అని చెప్పాలి. బాలీవుడ్ సినిమాలకు అక్కడ మంచి ఆదరణ ఉంది. అందుకే ప్రతి హిందీ సినిమాను ఈ దేశాల్లో తప్పకుండా విడుదల చేస్తారు. కానీ కేవలం పాకిస్తాన్కి వ్యతిరేకమైన సన్నివేశాలు ఉన్న కారణంగా ఆయా దేశాలు దురంధర్ సినిమాని బ్యాన్ చేశాయి. దీంతో అక్కడి బాలీవుడ్ సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులు డిసప్పాయింట్ అవుతున్నారు. మరి దురంధర్ని మీరు కూడా చూస్తే ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.